హాయ్ అండి, నమస్తే. Welcome to Star Anu Home. ఎలాంటి పప్పులు నానబెట్టుకోకుండా కేవలం ఒక కప్పు సూజీ రవ్వతో అప్పటికప్పుడు 10 నిమిషాల్లో ఈ instant Ponganalu ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక బౌల్ అయితే తీసుకోవాలి. అందులోకి ఒక కప్పు దాకా సూజీ రవ్వనైతే యాడ్ చేసుకోండి. మీరు కంపల్సరీ సూజీ రవ్వనే తీసుకోవాలండి. సన్నగా ఉన్న మంచి క్వాలిటీ గల సూజీ రవ్వనైతే తీసుకోండి. అలానే కమ్మటి పెరుగైనా సరే, గడ్డ పెరుగైనా సరే, పుల్లటి పెరుగైనా సరే ఒక కప్పు సూజీ రవ్వకు ఒక కప్పు దాకా పెరుగునైతే యాడ్ చేసుకోండి. ఇలా పెరుగు వేసిన తర్వాత పెరుగు అలానే సూజీ రవ్వ బాగా కలిసేటట్లుగా అయితే మంచిగా ఒక 2 నిమిషాల సేపు అయితే ఇలా కలుపుకోండి. ఒకవేళ ఇలా గట్టిగా ఉన్నట్లయితే హాఫ్ కప్ దాకా నీళ్ళనైతే యాడ్ చేసుకొని మంచిగా క్రీమీ టెక్చర్ వచ్చేలాగా అచ్చంగా పొంగనాలకు ఎలా ఉంటుందో బ్యాటరీ వచ్చేసి ఆ విధంగా కలుపుతూనే ఉండాలండి. కనీసం రెండు నిమిషాల వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా 2 నిమిషాలు ఇలా కలిపినట్లయితే మనకైతే కొద్దిగా జిగురుగా అయితే అయిపోతుందండి. పెరుగు వేయడం వల్ల క్రీమీ టెక్చర్ అయితే వస్తుంది. ఇలా మంచిగా కంపల్సరీ ఇలా బీట్ చేసుకోవాలండి. ఇలా బీట్ చేసుకోవడం వల్ల మనకు రవ్వ పెరుగు అనేది ఎక్కడా కూడా ఉండలేనట్లుగా మంచిగా అయితే ఇలా వీడియోలో చేసిన విధంగా అయితే అయిపోతుంది. ఇలా అయిన తర్వాత ఇప్పుడు మనం హాఫ్ కప్ లేదా 1 కప్ దాకా ఉల్లి ముక్కలు అలానే పచ్చిమిర్చి ముక్కలు అయితే తీసుకోండి. ఈ ప్లేస్లో మీరు కొత్తిమీర తరుగు అలానే కరివేపాకు తరుగు కూడా తీసుకోవచ్చండి. ఇక్కడ నేను కొత్తిమీర వేయడం లేదు, స్కిప్ చేస్తున్నాను. అలానే పావు టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని కూడా చక్కగా కలిసే వరకు అయితే కలుపుకోవాలి. ఇలా చూడండి, వీడియోలో చేస్తున్న విధంగా ఇలా చూడండి, రవ్వ మనకు ఇంకా నానలేదండి. ఇప్పుడు మనం ఇవన్నీ వేసేసిన తర్వాత వీలైతే సాల్ట్ కూడా వేసి ఒక్క 5 నిమిషాలు అయితే మూత పెట్టేసి పక్కనుంచుకోండి. ఇలా పక్కనుంచుకోవడం వల్ల మనకైతే రవ్వ అనేది చక్కగా ఈ 5 నిమిషాల్లో పెరుగుని బాగా అబ్జర్వ్ చేసి అయితే మంచిగా నానిపోతుందండి. ఇప్పుడు మనం వేడి వేడి ఆయిల్లోకి ఓన్లీ జీలకర్ర, ఆవాలు, మీ దగ్గర ఉన్నట్లయితే మినప్పప్పు, పచ్చిశనగపప్పు కూడా వేసుకొని తాలింపు అయితే వేసుకోండి. కరివేపాకు అవన్నీ ఏం వేయని అవసరం లేదండి. జస్ట్ జీలకర్ర, ఆవాలు ఇలా వేడి వేడి నూనెలో ఇలా వేయడం వల్ల మనకు చాలా క్రిస్పీగా అయితే వస్తాయండి పొంగనాలు వచ్చేసి. ఇలా వేసిన తర్వాత చక్కగా ఈ తాలింపు అంతా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఈ టైంలో ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు ఉంటేనే మనకు టేస్టీగా పొంగనాలు అనేది రెడీ అయిపోతాయండి. ఇప్పుడు ఒక పించ్ ఆఫ్ సాల్ట్ పించ్ ఆఫ్ వంట సోడా వేసుకోండి. ఇన్స్టెంట్ గా చేస్తున్నాం కాబట్టి కంపల్సరీగా అయితే వంట సోడా వేసుకోవాలి. ఇలా వంట సోడా వేసుకున్న తర్వాత చక్కగా వంట సోడా అంతా కలిసేటట్లుగా అయితే ఇలా వీడియోలో చేసిన విధంగా చక్కగా కలుపుకోవాలి. ఇంకా మరో పక్క అయితే స్టవ్ ఆన్ చేసి ఉక్కు ప్యాన్ పెట్టుకున్నానండి. పొంగనాల ప్యాన్ అయితే బాగా హీట్ చేసి దాంట్లో ఒక్కొక్క టేబుల్ స్పూన్ దాకా గుంతల్లో ఆయిల్ అయితే వేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బ్యాటరీని అయితే గుంతల్లో అయితే పోసేసుకోవాలి.
ఈ గుంతల్లో నిండుగా పోసుకున్నట్లుగా అయితే కొద్ది కొద్దిగా పోసుకోండి. నిండుగా పోసుకున్నట్లయితే పొంగిపోతాయండి పొంగనాలు వచ్చేసి. ఇలా కొద్దిగా హెల్తీగా అయితే పోసుకోండి. ఇలా పోసుకున్న తర్వాత మంట మీడియంలో ఉంచుకొని పైన కవర్ చేసి ఒక మూతనైతే పెట్టుకోవాలండి. ఇలా పెట్టి ఒక్క 2 నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోవాలి. ఇలా 2 నిమిషాల తర్వాత అయితే ఒక స్పూన్ కానివ్వండి, ఇలా చిన్న నీడిల్ తీసుకున్నట్లయితే మనకైతే చాలా ఈజీగా అయితే తిరగబడిపోతాయండి. ఎక్కడా కూడా అంటుకున్నట్లుగా మనం మంట మీడియంలో ఉంచుకొని 2 నిమిషాలు ఇలా కాల్చుకున్నట్లయితే చక్కగా లోపల నుండి అయితే కుక్ అయిపోతాయండి. అస్సలు హై ఫ్లేమ్లో ఉంచకండి. ఇలా మొత్తం అన్నీ కూడా రెడీ అయిపోయిన తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లోకి మీకు నచ్చిన చట్నీతో అయితే సర్వ్ చేసుకోవచ్చండి. లేదంటే కూడా ఏమి చట్నీ కూడా అవసరం లేనట్టుగా డైరెక్ట్గా అయితే వేడి వేడి తిన్నట్లయితే చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. పిల్లలు అప్పటికప్పుడు పొంగనాలు కావాలన్నా ఒకవేళ స్నాక్ బాక్స్ లేక కానివ్వండి, లేదంటే ఎప్పుడైనా పొంగనాలు తినాలి అనిపించినప్పుడు అయినా సరే 10-10 నిమిషాల్లో అయితే ఇలా చేసుకోండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి.
ఇందులోకి మనం నువ్వులు కూడా యాడ్.
చేసుకోవచ్చండి, ఇంకా టేస్టీగా ఉంటాయండి. మనం కాల్చుకునేటప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో అయితే కాల్చుకోవాలండి. మీడియం టు సిమ్లో అయితే కాల్చుకోవాలి. అయితే చక్కగా అయితే లోపల వరకు కుక్ అయిపోతాయండి. చూడండి, ఈ వీడియో అయితే ఇంతేనండి. 10-10 నిమిషాల్లో ఇన్స్టెంట్గా మనం హెల్దీ అయిన పొంగనాలను అయితే చాలా ఈజీగా అయితే రెడీ చేసుకోవచ్చండి. ఎలాంటి పప్పులు కూడా నానబెట్టిన అవసరం లేదండి. సింపుల్గా చాలా టేస్టీగా అలానే త్వరగా అయితే అయిపోతుందండి. తప్పకుండా ఈ వీడియో చూసి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి ఇన్స్టెంట్ అయిన పొంగనాల రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, పొంగనాలు కూడా లోపల వరకు అయితే చాలా అంటే పైన క్రిస్పీగా లోపల చాలా సాఫ్ట్గా చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. Thank you for watching friends.